జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారంలో మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలకుర్తిని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు. కవులు, కళాకారులను గుర్తించిన గొప్ప వ్యక్తి సీఎం కేసీఆర్ అని కొనియాడారు.
నా బంధుమిత్రులు, నా వాళ్ళు, మంచి మంచి ఆఫీసర్లు, అధికారులు కూడా ఇక్కడికి వచ్చి పాలకుర్తి అనే రీతిలో పోయేటప్పుడు నాకు చెప్పుకుంటున్నారు, అబ్బా ఎంత దేదీప్యమానంగా చేస్తున్నారా. ఆ ప్రకారంగా వాళ్ళ తీర్చిదిద్దుతున్నటువంటి ఒక మహానాయకుడు ఎవరా అంటే దయాకర్రావు గారే. వారి యొక్క దయవలనే ఇవాళ పాలకుర్తి రూపురేఖలు, సోమేశ్వరుని యొక్క రూపురేఖలు ఆ భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. ఆయన సోమలక్ష్మి సృష్టి ఇచ్చినటువంటి ఒక ధైర్యం ఉంది. దాంతోనే అచంచల దీక్షలో వాస్తవంగా ఆధ్యాత్మిక చింతనలో ఒకరందరికన్నా ఒకరు ముందుంటూ అనేక కోట్లాది రూపాయలు అనేక రంగాల నుంచి, ఒక ఎండోమెంట్ నుంచి ఏం కాదు సాధ్యపడేది కాదు, అనేక శాఖల నుంచి కూడా డబ్బులు తెప్పించి వాళ్ళ ఆలయ యొక్క రూపురేఖలన్నీ కూడా మార్చడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా వద్దు సార్ నాకు వద్దనేవాడిని, కానీ ఈసారి అనలే, నిజం చెప్తున్నా సార్ టైం అయిపోయింది మీరు ఎవరన్నా పెట్టుకోనని చెప్పి నేను ఇచ్చి రావడం జరిగింది. ఈసారి మాత్రం నేను వద్దనలే, నాకు ఆశ కలిగింది. అరే బ్రహ్మాండంగా అవుతున్నది. ఇప్పుడు ఈ సందర్భంలో నేను నిలుచుకుంటే నేను చచ్చినా బతికినా జన్మ జన్మల నా పేరు చిరస్థాయిగా నిలబడుతుంది. సార్ చేసిండు, నేను కూడా వాడు దండం దండం.
తోటే తక్కువ మంజూరు చేస్తాను. వెనక ముందు కూడా అంటారు, వేరే వాళ్ళు ఇస్తానో పక్క వాళ్ళు ఇస్తారు. అంటే మనకున్నది ఒక గౌరవం, మన టెంపుల్కు మన కథలు ఉన్నాయి. రోడ్లు చేశాను, అన్ని చేశాను. ఇది ఒక టూరిజం హబ్బుగా వరంగల్ గ్రామం పోయినా లక్నవరం పోయినా ఇక్కడికి వచ్చి పోవాలి. ఇక్కడ వేస్తాం గుడి పోయినా ఇక్కడికి వచ్చి పోయేటట్టు చేస్తున్నారు. మరి ఇక్కడికి వస్తా ఉంటే ఏడుంటారు? స్నానం చేసినందుకు కూడా లేదు, ఉన్నదా? ఉండేందుకు హోటల్ కూడా లేవు, ముఖం కడుక్కుందామని కూడా లేదు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఒక టూరిజం హోటల్ 25 కోట్లతోటి, 25 కోట్లు. వరంగల్ ఉన్నది 5 కోట్లే, మన దగ్గర కట్టేది 25 కోట్లతో టూరిజం హోటల్ కడుతున్నారు. టూరిజం హోటల్ ఇయ్యాలే సంతకమై జీవో ఇష్యూ చేసి ఇయ్యాలి. ఇప్పుడు వచ్చేటప్పుడే నాకు హరీష్ రావు గారు ఫోన్ చేసిండు, ఫైనాన్స్ క్లియర్ చేసినా.